నమస్కారం అండి. ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, మా యువనేత లోకేష్ బాబు గారికి, అలాగే బీజేపీ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారికి, కూటమి నాయకులకి నాకు ఎన్నికల్లో ఈ అవకాశం ఇచ్చి ఎమ్మెల్యేగా, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదించి నా ప్రజలకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ముందుగా పార్టీ కార్యక్రమాలు, రీసెంట్గా జరిగిన పార్టీ కార్యక్రమాలు, మెంబర్షిప్ డ్రైవ్ చేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ తరఫున మెంబర్షిప్ చేస్తే దాదాపుగా 97,000 మంది కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు పార్టీ మీద అభిమానంతో, బాబు గారి నాయకత్వం మీద అభిమానంతో, నమ్మకంతో ఏ నాయకుడు వస్తే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మారుతుందని విశ్వసించారో ఆ నాయకుడు వచ్చారు కాబట్టి అందరం ఈ మెంబర్షిప్ కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలని 97,000 మంది ఉదయగిరి నియోజకవర్గం నుంచి మెంబర్షిప్ తీసుకోవడం జరిగింది. అలాగే 1,00,000 రూపాయల మెంబర్షిప్ 56,000 మంది తీసుకోవడం జరిగింది. వాళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులతోటే లక్ష రూపాయల మెంబర్షిప్ 56 మంది తీసుకోవడం జరిగింది. అంటే వారికి పార్టీ మీద అభిమానం, పార్టీ ఇంకా ముందుకు పోవాలి, పార్టీ స్ట్రెంగ్తన్ చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చి చేయడం జరిగింది. వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నాం, పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ. ఈ మధ్య జరిగిన అతిపెద్ద కార్యక్రమం అది తెలుగుదేశం పార్టీలో. అలాగే రీసెంట్గా మనం బడ్జెట్ సెషన్ స్టార్ట్ అయినాయి అసెంబ్లీలో. ఏం డిస్కషన్ అవుతా ఉంది, మనం ఎంత అమౌంట్ తోటి మనం బడ్జెట్ని ప్రవేశపెట్టాము, మన ఉదయగిరి నియోజకవర్గానికి ఏం జరగబోతా ఉంది అనే దాని గురించి 2 నిమిషాలు మాట్లాడుకుందాం. దాదాపుగా 3,22,000 కోట్లు 22,000 కోట్ల 359 కోట్లతోటే 3,22,000 కోట్లతోటే బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్లో ఎన్నో కార్యక్రమాలకి పెద్దపీట వేయడం జరిగింది. వాటిలో ముఖ్యంగా అన్నదాతలకు అండగా ఉండేందుకు వ్యవసాయ అనుబంధ రంగానికి 48,341 కోట్లు కేటాయించడం జరిగింది. ఇది డైరెక్ట్గా మన నియోజకవర్గానికి ఎంతో ఉపయోగపడే బడ్జెట్ ఇది. వీటితో పాటు సామాజిక న్యాయానికి మన ప్రభుత్వం పెద్దపీట వేయడం జరిగింది. దాంట్లో బీసీ సంక్షేమానికి 47,000 కోట్లు, ఎస్సీ సంక్షేమానికి 20,000 కోట్లు, అలాగే ఎస్టీ సంక్షేమానికి 8,000 కోట్లు, మైనారిటీ సంక్షేమానికి 5,500 కోట్ల దాకా ఈ బడ్జెట్లో ఇవ్వడం జరిగింది. అలాగే తల్లికి వందనం కార్యక్రమం మే నుంచి స్టార్ట్ చేయబోతా ఉన్నాం. మన ఏదైతే సూపర్ 6 పథకాలు మనం అనౌన్స్ చేస్తున్నాం వాటిలో ఒక పథకం ఇది. మే నుంచి 15,000 రూపాయలు ప్రతి కిడ్కి, ప్రతి బిడ్డకి కూడా ఇవ్వడానికి మనం సమాయత్తం అవుతా ఉన్నాం. దానికి 9,407 కోట్లు ఈ బడ్జెట్లో శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవకి 6,300 కోట్లు, దీపం పథకానికి 2,601 కోటి. ఈ దీపం పథకం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు 1999లో ఒక కార్యక్రమం ఆ రోజున రూపకల్పన చేశారు. అంటే ఆడపడుచులు ఈ పొయ్యి వీటిల్లో వంట చేసుకుంటా ఉంటే ఆ రోజున ఆ దీపం పథకం వ్యూహరచన చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్కి 27,518 కోట్లు మనం శాంక్షన్ చేసుకోవడం జరిగింది. అలాగే బీసీ కులవృత్తులు అంటే స్మాల్ బిజినెస్లు మనం ఎంత అభివృద్ధి చేస్తే అంత ముందుకు పోతామన్న ఆ ఉద్దేశంతో అది దృష్టిలో పెట్టుకొని బీసీ కులవృత్తులకి దాదాపుగా చేనేత, మత్స్యకార రైతులకి 450 కోట్లు, అలాగే వాళ్ళకి ఫ్రీ కరెంటు కూడా ఇచ్చే నయం బ్రాహ్మిన్స్కి కానీ, అలాగే చేనేత మగ్గాలకి 200 యూనిట్లు ఫ్రీ కరెంటు, అలాగే మరమగ్గాలకి 500 యూనిట్ల ఫ్రీ కరెంటు, నయం బ్రాహ్మిన్లకి 200 యూనిట్ల ఫ్రీ కరెంటు. ఈ విధంగా స్మాల్ బిజినెస్ని మనం ప్రపంచంలో ఎక్కడ చూసినా కూడా ఏ దేశం అభివృద్ధి చెందినా, రాష్ట్రం అభివృద్ధి చెందినా స్మాల్ బిజినెస్లు ఎన్ని డెవలప్ అయితే అన్ని ఉద్యోగాలు వస్తాయి. ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం వస్తే ఆ ఇంటి రూపురేఖలు మారతాయి. ఆ ఇంటి ఫైనాన్షియల్ సిచ్యువేషన్ మారిన తర్వాత వాళ్ళు మెల్లిగా అసలు ఏ వెల్ఫేర్ స్కీమ్ కూడా మాకు అవసరం లేని చెప్పే పరిస్థితికి ఆ కుటుంబం పైకి వస్తుంది. ఆ విధంగా 2047 విషన్ పెట్టుకొని బాబు గారు ప్రణాళిక చేస్తున్నారు. జలవనరుల శాఖ చూస్తే మనం 18,000 కోట్లు జలవనరుల శాఖకి కేటాయించడం జరిగింది. అలాగే దీంట్లో మనకు అన్ని మనకున్న వెలుగొండ ప్రాజెక్ట్ అవ్వచ్చు, ప్రాపర్ అలొకేషన్ ఉంది వెలుగొండ ప్రాజెక్ట్ కానీ, మన సోమశిల హై కెనాల్ కానీ, తర్వాత హై కెనాల్లో మనకున్న సోమశిల ఉత్తర కాలువ ఎక్స్పాన్షన్ కానీ, అలాగే రోడ్స్ అండ్ బిల్డింగ్ R&B రోడ్స్కి 8,780 కోట్లు కేటాయించడం జరిగింది. వీటిలో ముఖ్యంగా నేను మన మినిస్టర్ గారిని కలిసి